అంటే ఆత్మహత్య మహాపాపము అని స్పష్టంగా శాస్త్రం చెప్తోంది. ఇక్కడ ఆఖరికి మరణిస్తే మోక్షం వస్తుందనే చోట ఒకటి ఉంది. ఏదది? కాశ్యాంత్ మరణాన్ ముక్తి అని. కాశీలో బ్రతకాలనుకుంటే కాశీలో పోవాలని చాలామంది వస్తారు. కానీ కాశీలో బ్రతకాలని వచ్చిన వాడే మంచివాడు తెలుసుకోండి. ఇక్కడ పోవాలని మనం పెట్టుకుని రాకూడదు. కాశీలో బ్రతకాలి, ఎలా బ్రతకాలో అలా బ్రతకాలి. కాశీలో ఎలా బ్రతకాలో శాస్త్రం చెప్తుంది. కాశీలో బ్రతుకుతున్నవారు చాలామంది ఉన్నారు, ఎందరు వ్యాపారులు లేరు. అక్కడ పిక్ పాకెటర్స్ కూడా కాశీలో బతుకుతున్నారు, కనుక దొంగలు కూడా బతుకుతున్నారు. కనుక మనం కాశీలో బతికేద్దామని రాకూడదు. ఎలా బ్రతికితే కాశీలో పరమాత్మ ముక్తినిస్తాడో చెప్పాడు. మరి కాశ్యాంత మరణాన్ముక్తి ఎలా పోయినా మోక్షం ఇస్తాడు కదండి. ఎందుకంటే జ్ఞాని భక్తుడు ఎక్కడ పోయినా ముక్తి పొందుతారు. వాడు కాశీలోనే పోవాలని లేదు. భక్తుడైన వాడు, జ్ఞాని అయిన వాడు ఎక్కడైనా ముక్తి పొందుతాడు. వాడి భక్తి, వాడి జ్ఞానమే వాడికి కాశీ. లేకపోతే కాశీలోనే మరణిస్తే మాత్రమే మోక్షం అంటే అక్కడెక్కడ అరుణాచలం రమణ మహర్షి, కాంచీపురంలో చంద్రశేఖర సరస్వతి స్వామి.